హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పుడైతే కనుక గుడ్ న్యూస్ చెప్తుంది. ముఖ్యంగా సరికొత్తగా కొన్ని కొత్త పథకాలను అయితే కనుక అమలు చేయబోతోంది. రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పథకాలకి అయితే అర్హుల అర్హులవడం జరుగుతుంది. సో ఏ ఏ పథకాలు అమలు చేయబోతున్నారు ఏంటనే వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరు మిస్ అవ్వకుండా ప్రతి అప్డేటు తెలుసుకోవచ్చు. కొత్త కొత్త పథకాలకు సంబంధించిన వివరాలన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు, నాలుగోసారి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ప్రమాణ స్వీకారోత్సవం చేయడం జరిగింది. నిన్నటి రోజున ఐదు సంతకాలు కూడా పెట్టేశారు. ఇక ఏపీలో రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా కొన్ని కొత్త పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఏంటంటే అనే వివరాలు అయితే తెలుసుకుందాము. ఏపీలో పథకాలకు సంబంధించి వివరాలు చూస్తే ముఖ్యంగా మహిళలకు ఏపీ పథకాల్లో పెద్దపీట వేశారు. సో మహిళలకు సంబంధించి అనేక పథకాలు అయితే ప్రకటించడం జరిగింది. ముందుగా ఒక పథకం చూసుకున్నట్లయితే తల్లికి వందనం పేరు మీద రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకి సంబంధించి ప్రతి తల్లులకి కూడా ఎంతమంది విద్యార్థులు ఉంటే, అంటే ఒక ఇంట్లో కనుక ఇద్దరు విద్యార్థులు ఉంటే ఇద్దరికి కూడా పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ముగ్గురు విద్యార్థులు ఉంటే ముగ్గురికి కూడా ఈ పదిహేను వేల రూపాయలు అయితే కనుక ఇస్తామని చెప్పారు. దీనికి అర్హతలు చూసుకున్నట్లయితే కనుక రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంట్ ఉన్న వారందరికీ కూడా ఈ పథకానికి అయితే అర్హులవుతారు. చదువుకునే పిల్లలున్న తల్లులందరూ కూడా ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. త్వరలోనే దీనికి సంబంధించి విధి విధానాలను కూడా ఏపీ ప్రభుత్వం అయితే కనుక ప్రకటిస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఎక్కడ అప్లై చేసుకోవాలని పూర్తి విధి విధానాలన్నీ కూడా మన ఛానల్ ద్వారా అయితే మీకు తెలియచేయడం జరుగుతుంది. త్వరలోనే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఏపీ ప్రభుత్వం అనౌన్స్ చేయబోతుంది. అలాగే మరొక పథకం కింద చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఏటా ఇరవై వేల రూపాయలు అయితే కనుక ఆర్థిక సహాయం చేస్తామని చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. అందరికీ తెలుసు, రైతులకైతే కనుక రైతు భరోసా పథకం కింద అయితే ప్రతి సంవత్సరం కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అందులో కేంద్ర ప్రభుత్వం కొంత, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కొంత అయితే కనుక ఆర్థిక సహాయం అయితే చేస్తూ ఉంటారు. ఈసారి ప్రతి ఏటా రైతుకి ఇరవై వేల రూపాయలు అయితే కనుక ఆర్థిక సహాయం అయితే చేస్తామని చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఇక రైతులందరూ కూడా ఈ యొక్క ఇరవై వేల రూపాయలు అయితే పొందబోతున్నారు. అదేవిధంగా మహిళలకు సంబంధించిన మరో ముఖ్య పథకం చూసుకున్నట్లయితే కనుక పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి ఒక్క మహిళకి కూడా నెలకు పదిహేను వందల రూపాయలు అయితే కనుక పంపిణీ చేస్తామని చెప్పారు. దీనికి సంబంధించిన అర్హతలు చూసుకున్నట్లయితే కంపల్సరీ ఆంధ్రప్రదేశ్కి చెందిన మహిళ అయితే అయి ఉండాల్సి ఉంటుంది. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత, అంటే పంతొమ్మిది సంవత్సరాలు వచ్చిన తర్వాత నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు లోపున్న మహిళలందరికీ కూడా ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయలు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా ఇంపార్టెంట్ నో అర్హతలు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్కి చెందిన వారు అయి ఉండాలి. అదేవిధంగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు కూడా కంపల్సరీ ఉండాలి, అదేవిధంగా బ్యాంక్ అకౌంటు, ఈ మూడు ఉన్నట్లయితే కనుక ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు.
త్వరలోనే దీనికి సంబంధించిన విధి విధానాలు అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఏపీ ప్రభుత్వం అయితే త్వరలోనే ప్రకటించబోతోంది. అంటే ఎవరికైనా మళ్ళీ ఈ ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి, కరెంటు బిల్లు రూల్స్ అవన్నీ గత ప్రభుత్వం అయితే పెట్టడం జరిగింది. మరి ఈసారి ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ పెడతారంటే త్వరలోనే దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వెల్లడిస్తామని చెప్పారు. ఇక అలాగే మహిళలకు సంబంధించి మరో ముఖ్యమైన పథకం, మహిళలకని కాదు ప్రతి సామాన్య కుటుంబానికి చాలా ఇంపార్టెంట్ పథకం అయితే ప్రకటించారు. ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా మూడు సిలిండర్లు, ప్రతి ఇంటికి కూడా ఉచితంగా మూడు సిలిండర్లు అయితే ఇస్తామన్నారు. ప్రస్తుతం గ్యాస్ రేట్ చూసుకున్న తొమ్మిది వందల రూపాయలు అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా ఈ ఏడాదికి మూడు సిలిండర్ చూసుకున్నట్లయితే కనుక రెండు వేల ఏడు వందల రూపాయల దాకా కూడా ప్రతి కుటుంబానికి ఏడాదికి సిలిండర్ల ద్వారా అయితే కనుక కలిసి రావడం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ త్వరలోనే ప్రకటించబోతున్నారు. ఇక మరొక ముఖ్యమైన పథకం చూసుకుంటే పెన్షన్ పంపు, పెన్షన్ పెంపుకు సంబంధించి కూడా కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నిన్నటి రోజునే ఆ ఫైల్పై సంతకం కూడా పెట్టేశారు. ఎవరెవరికి ఎంత పెన్షన్ ఇవ్వబోతున్నారు అని చూసుకున్నట్లయితే కనుక పెన్షన్లు పెంచుతూ ప్రభుత్వం శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. తాజా ఉత్తర్వుల ప్రకారం రాష్ట్రంలో ఉన్న వృద్ధులు, వితంతువులు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, దివ్యాంగులు, తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడే వారందరికీ కూడా పింఛన్లు అయితే కనుక భారీగా పెరిగాయి. పెరిగిన పెన్షన్ల ప్రకారం వృద్ధులు, వితంతువులు, చేనేత, మత్స్య కార్మిక మత్స్యకారులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే గతంలో ఉన్న మూడు వేల రూపాయలని ఒక వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు అయితే చేశారు. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఇప్పటి వరకు ఇచ్చిన మూడు వేల రూపాయల పెన్షన్ని మరొక మూడు వేల రూపాయలు అయితే పెంచి ఆరు వేల రూపాయలు అయితే చేయడం జరిగింది. అలాగే నార్మల్గా పెంచిన వెయ్యి రూపాయల పెన్షన్ కూడా ఇక వారందరికీ కూడా వృద్ధులు, వితంతువులు వీరందరికీ కూడా జూలై నెలలో ఏడు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఏప్రిల్ నుంచి లెక్కపెట్టి అదొక మూడు వేలు, ఈ నెలలో రావాల్సిన నాలుగు వేలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు అయితే పెన్షన్ ఇవ్వబోతున్నారు. ఇక దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇక తీవ్రమైన అనారోగ్యంతో బాధపడే వారందరికీ కూడా పదివేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే పూర్తి స్థాయి దివ్యాంగులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక, అంటే కొంతమంది మంచం మీద ఉంటారు, పూర్తి స్థాయి దివ్యాంగులు ఎవరైనా ఉన్నట్లయితే అటువంటి వారందరికీ కూడా పదిహేను వేల రూపాయలు అయితే ప్రభుత్వ పెన్షన్ అయితే అందించనుంది. అది కూడా పెంచి పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. ఈ పెన్షన్ పెంపు కూడా వచ్చే నెల నుంచి అంటే జూలై నెల నుంచి అమలు చేయబోతున్నారు. అలాగే మరొక ముఖ్య పథకానికి సంబంధించి వివరాలు చూసుకున్నట్లయితే ఇంకా వీడియో ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక ముఖ్య పథకం మహిళలకు ఉచిత బస్సు. ఉచిత బస్సు పథకం కూడా మనకి దసరా నుంచి అయితే కనుక దసరా నుంచి అయితే ఈ ఉచిత బస్సు పథకం అమలు చేసే అవకాశం ఉందంటున్నారు. ఇప్పటికే దీనిపై కసరత్తు కూడా పూర్తయింది. ఎంతమంది ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. అలాగే పల్లె వెలుగు బస్సులో మాత్రమే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో అమలు చేస్తున్నట్లు పల్లె వెలుగు బస్సులో అయితే కనుక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే ప్రవేశపెట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. అదేవిధంగా ఆధార్ కార్డు ద్వారా చెక్ చేసి పంపించడమా లేదంటే వేరే కార్డులు ఏమైనా ఇవ్వడమా అనేది కూడా ఆలోచనలో ఉంది.
దీనికి సంబంధించి కూడా త్వరలోనే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే కనుక పూర్తి స్థాయిలో విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. సో ఇది ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఈ పథకాలు అమలు కాబోతున్నాయి. మరికొన్ని కొత్త పథకాలకు సంబంధించిన వివరాలు కూడా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. వీడియో లైక్ చేసి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. కొత్త రూల్స్, పథకాలకు సంబంధించి కొత్త రూల్స్ రాగానే ఇమీడియట్గా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది.